తెలుసు అనుకుంటాను, తమిళనాడులోనే ఒక ఊరునే వక్ఫ్ క్లెయిమ్ చేసేసింది మా ప్రాపర్టీ అని.
అవును.
అక్కడ ఒక 1000 సంవత్సరాల పైన ఉన్నటువంటి 1200 సంవత్సరాలు 13 సంవత్సరాల క్రితం కట్టినటువంటి టెంపుల్ కూడా ఉంది. ఆ గుడి కూడా మాదే అన్నారు. నిజానికి అదే ఇప్పుడు అందరూ మాట్లాడేది అంటే ఆ గుడి కట్టిన రోజుకి అసలు ఇస్లామే పుట్టలేదు అని వాదన.
అవును. అవును.
కానీ ఆ గుడి కట్టిన రోజుకి ఇస్లామే పుట్టలేదు, కానీ ఇస్లాం వక్ఫ్ ప్రాపర్టీగా గుడి అయిపోయేలాగా వాళ్ళు క్లెయిమ్ చేసేసారు.
క్లెయిమ్ చేసేసి.
మొన్న వక్ఫ్ చట్టం తీసుకొచ్చారు కాబట్టి ఇది మళ్ళీ క్లియర్ అయిపోయింది, అది వేరే విషయం. బట్ అంటే ఏమైనా చేయొచ్చు, మేము ఒక వర్గానికి మాత్రం పూర్తిగా మద్దతు పలుకుతామని ఈ రాజకీయ పార్టీలు స్పష్టంగా చెప్తూ ఉన్నాయి. మీరు ఇందాక అన్నారు కోర్టు వరకు వెళ్ళాలా అని చెప్పి, కోర్టు వరకు వెళ్ళింది కూడా అమలు కాలే, కోర్టు చెప్పినా కూడా అమలు కాలే.
సో కోర్టులు అంటే కూడా గౌరవం లేదు.
ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి ఎంత హిపోక్రసీ అంటే, తమిళనాడు హైకోర్టు అక్కడ కార్తీక దీపం వెలిగించుకోవాలి అని స్పష్టంగా చెప్పింది, కానీ అమలు పరచడానికి వీళ్ళకి మాత్రం మనసు రాదు ప్రభుత్వానికి కదా. ఎందుకంటే because అది ఎవరికి ఒక కమ్యూనిటీకి విఘాతం కలిగిస్తుంది.